Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనం కరకరలాడే నమక్ పెడాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని అందులో నేను 1 కేజీ మైదాపిండి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మైదాపిండిలో మనము నువ్వులు, వాము వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇందులో మనం కరిగించిన బటర్ వేసుకుందాము. ఇప్పుడు ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. పిండిని అంతా తడుపుకున్నాక మనము ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పిండిని తీసుకొని పెద్ద పెద్ద బాల్స్ లాగా చేసుకోవాలి. వీటిని పీట పైన చపాతీలాగా చేసుకోవాలి. కొద్దిగా పొడి పిండి వేసుకొని ఇప్పుడు చపాతీలా చేసుకుందాము. ఇదే విధంగా పిండిని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద చపాతీలాగా చేసుకొని వీటిని మనము డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా కట్ చేసిన వాటన్నిటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ పై కడాయి పెట్టుకుందాము. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక మనము స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఇవి మెత్త మెత్తగా ఉంటాయి, కరకరలాడవు. అందుకే క్రిస్పీగా కావాలంటే మనము లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి మనము వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నమక్ పేడాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.